త్రినయని సీరియల్ ద్వారా మనందరికీ సుపరిచితం పవిత్ర జయరాం గారు. నిజానికి పవిత్ర జయరాం అనే బదులు ఆమెను తిలోత్తమ అంటే అందరూ కనెక్ట్ అయిపోతారు. ఆమె జీవితంలో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ త్రినయని సీరియల్ నుంచి ఆవిడకి ఒక మంచి గుర్తింపు వచ్చిందని చెప్పొచ్చు. అయితే ఆవిడ గురించి, ఆవిడ పిల్లల గురించి తరచూ ఆవిడ తన సోషల్ మీడియాలో ఎన్నో విషయాలను పంచుకుంటూ ఉంటారు. అయితే ఇదే క్రమంలో తన కూతురు గురించి, తన కొడుకు గురించి కూడా చెప్తూ ఎన్నో విషయాలను పంచుకున్నారు. ఇక ఈరోజు ఆవిడ అంత్యక్రియలైతే మాన్యాలోని తన గ్రామంలో జరిగాయన్నమాట. అయితే ఆ క్రతువులు జరుగుతున్న సమయంలో తన కూతురు కుప్ప కూలిపోయింది. వెక్కి వెక్కి ఏడుస్తూ అసలు ఆ అమ్మాయిని కంట్రోల్ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. అయితే తన కొడుకు తనకి అన్ని అంత్యక్రియలు చేస్తే కూతురు కూడా పక్కనే ఉంది. అయితే ఇక ఒకానొక దశలో నిప్పంటిస్తున్న సమయంలో ఇక వాళ్ళ అమ్మాయి తట్టుకోలేక అక్కడికక్కడే ఏడుస్తూ కింద పడిపోయింది. ఇక అటు కొడుకు, ఇటు కూతురు ఆ ఒక్క బాధని, విషాదాన్ని తట్టుకోలేకపోతూ వచ్చారు. అంతేకాకుండా ప్లీజ్ దయచేసి ఆపండి, ఇవన్నీ చెయ్యొద్దు అంటూ ఆమె ఏడుస్తుంటే వెనక నుంచి పవిత్ర జయరాం గారి సిస్టర్ పిల్లలు ఆపడం జరిగింది. ఇదంతా చూస్తుంటే నిజంగా కడుపు తరుక్కుపోయింది. ఏ పిల్లలకి కూడా ఇటువంటి బాధాకరమైన కష్టం రాకూడదని అనిపించింది. ఆవిడ ఎక్కడున్నా కూడా ఆవిడ ఆత్మశాంతి చేకూరాలి. వాళ్ళ కుటుంబానికి దేవుడు శక్తినివ్వాలి కోలుకోవడానికి.